నాలుగు విలేజ్ కూడా కలిపి 5.9.
మిగతా నాలుగు విలేజ్ సార్.
ఇదిగోండి, విలేజ్ వైజ్గా ఉంది. ఏం పేరు సర్పంచ్?
సర్వభూతః అజస్సామాయజ్ఞరే ఛందాగుం యజ్ఞరే తస్మాద్ యజస్తస్మాజాయత తస్మాదస్మాజాయంత బ్రాహ్మణో విద్యాద్.
మరి పవిత్రమైన కోటప్పకొండ దగ్గర ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ అనుసంధానంతో స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అనుసంధానంతో ఇవాళ జలజీవన్ మిషన్ కింద గ్రామీణ నీటి సరఫరా కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి యలమందలో దాదాపు 40 లక్షల విలువైన మరి జలజీవన్ మిషన్ ద్వారా యలమంద గ్రామం మొత్తానికి కూడా నీటిని సరఫరా చేయడానికి వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ ప్రాజెక్టు మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చివరి సంవత్సరంలో ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది, ఎస్టిమేషన్ జరిగింది. మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ బడ్జెట్ రిలీజ్ అయింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జలజీవన్ మిషన్ కింద దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మరి యలమందలో జరిగిన కార్యక్రమానికి గ్రామ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. మరి యలమందలో మరి నీటి ఎద్దడి కూడా ఎక్కువ ఉంది కాబట్టి అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి నీటి కొళాయి ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం ఏదైతే మేనిఫెస్టోలో అమలు పరిచామో దాన్ని అమలు పరచడం జరిగింది. అదేవిధంగా కోటప్పకొండ దగ్గర కూడా జలజీవన్ మిషన్ ద్వారా వాళ్ళ మళ్ళీ శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇక్కడున్న 5 గ్రామాలకి నీటి సరఫరా ఇవ్వడానికి ఒకటి పౌడిమర్రి, ఎక్కలవారిపాలెం, కొండకావూరు, అదే మోపిదేవపాలెం, కోటప్పకొండ, ఈ 5 గ్రామాలకి నీటిని సరఫరా చేయడానికి దాదాపు 3 కోట్ల నిధులు, 4 కోట్ల నిధులు శాంక్షన్ అయినాయి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా. ఇది కూడా తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ నిధులు శాంక్షన్ అయినాయి కాబట్టి దీన్ని మేము రెండు కూడా శంకుస్థాపన చేసి ప్రజలకు అందుబాటులో ఉండటానికి ప్రతి గడపకి నీటి కొళాయి ఇవ్వడానికి హామీ ప్రకారం మేము నెరవేరుస్తున్నాము. మరి కార్యక్రమాన్ని మరి నెరవేర్చిన ఆర్డబ్ల్యూ స్కీమ్ అధికారులకు కానీ, అదేవిధంగా మరి కాంట్రాక్టర్ శ్రీనివాసరావు గారు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ కూడా మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ఒకటే మేము తెలియజేసేది, మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చామో ఆ రోజు ప్రతి గడపకు మంచినీటి కొళాయి ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళు నెరవేరుస్తున్నాము. మరి నరసరావుపేట మండలం కోటపాడు ప్రాంతంలో ఇవన్నీ కూడా చేయడానికి మేము ముందుకు రావడం జరిగింది. మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటామని చెప్పి గ్రామస్తులందరూ కూడా ఇవాళ కృతజ్ఞతలు తెలియజేశారు. మరొకసారి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.